హాయ్ అండి, welcome to family chef Telugu. ఈరోజు కోకోనట్ జెల్లీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కోకోనట్ జెల్లీస్ని కొబ్బరి ముంజులను కూడా అంటారండి. మనం సమ్మర్ సీజన్లో తాటి ముంజల్ని తింటాం కదండి, ఇవి కూడా తాటి ముంజల్లాగానే ఉంటాయండి. ఈ కోకోనట్ జెల్లీస్ని ఈ మధ్యకాలంలో ఫంక్షన్స్లోనూ హోటల్స్లోనూ ఎక్కువగా డెజర్ట్స్గా సర్వ్ చేస్తున్నారండి. ఇవి కూల్గానే సర్వ్ చేసుకోవాలి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. హోటల్స్లో ఒక్కొక్క దానికి 100 to 130 వరకు ఛార్జ్ చేస్తున్నారు. కానీ తక్కువ ఖర్చులో మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాం. ఈ కొబ్బరి ముంజల్ని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను 2 ఫ్రెష్ కొబ్బరి బొండాలని తీసుకున్నానండి. ఈ కొబ్బరి ముంజలకి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అగరగర్ అండి. ఈ అగరగర్ అనేది సూపర్ మార్కెట్స్లోను ఆన్లైన్లో కూడా మనకి దొరుకుతుంది. ఈ అగరగర్ని చైనా గ్రాస్ అని కూడా అంటారండి. ఇక్కడ వాటర్లో తొందరగా కరగడానికి నేను పౌడర్ యూజ్ చేస్తున్నానండి. ఇది ఫ్లాక్స్ రూపంలో కూడా మనకి దొరుకుతుంది. ఇది సీవీడ్ నుండి తయారు చేస్తారండి. సో దీన్ని మనందరం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి బొండంలో ఉన్న నీళ్ళను ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ వాటర్లో ఉన్న డస్ట్ అది కూడా మనం పోవడానికి వేరొక బౌల్ తీసుకొని వాటర్ని మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఈ వాటర్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఈ వాటర్లో ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని షుగర్ మొత్తం కూడా కరిగే వరకు కూడా బాగా కలుపుకోవాలండి. కొబ్బరి నీళ్ళు మీకు బాగా స్వీట్గా ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 స్పూన్స్ షుగర్ సరిపోతుందండి. ఒకవేళ కొబ్బరి నీళ్ళు కనుక అంతగా స్వీట్ లేకపోతే మరొక స్పూన్ షుగర్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు.
షుగర్ మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ అగరగర్ పౌడర్ని తీసుకొని ఈ వాటర్లో వేసుకొని మొత్తం కరిగే వరకు కూడా బాగా కలుపుకోవాలండి. రోలింగ్ బాయిలింగ్ రావడంతోనే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. కొబ్బరి బొండంలో ఉన్న లేత మీగడని మనం తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని బౌల్లో వేసుకొని అందులో వేడిగా ఉన్న కొబ్బరి నీళ్ళను మనం బౌల్లో వేసుకోవాలి. ఈ కొబ్బరి నీళ్ళను వేడిగానే ఉండాలండి, పూర్తిగా చల్లారనివ్వకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటరు కొబ్బరి ముక్కలు బౌల్స్లో మనం వేసుకోవాలండి. ఈ బౌల్స్ని ఒక 1 అవర్ పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. 1 అవర్ తర్వాత ఇవి మనకి సాఫ్ట్గా ముంజిల్లా తయారైపోతాయండి. అంతేనండి, ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే కొబ్బరి ముంజలు రెడీ. ఈ కొబ్బరి ముంజలు చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని కూల్గానే మనం సర్వ్ చేసుకోవాలి. వీటిని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంతేనండి, ఎంతో ఈజీగా మనం ఈ కొబ్బరి ముంజల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. If you like this video, please like, share and subscribe. Thank you.